BRS పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం వేడుకలు. డిచ్పల్లి మండల కేంద్రంలో తెలంగాణ తల్లి విగ్రహం వద్ద మాజీ మండల అధ్యక్షుడు శక్కరికొండ కృష్ణ జాతీయ జెండాను ఎగరవేసి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుదీర్ఘ పోరాటం వల్ల వచ్చిన తెలంగాణ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా నిలిచిందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు తీవ్ర ఇబ్బందుల పాలయ్యారని ఆరోపించారు. ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చి తెలంగాణ అభివృద్ధికి పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో శక్కరికొండ కృష్ణతో పాటు మాజీ జెడ్పీటీసీ ఇంద్రా లక్ష్మీ నర్సయ్య, నీరెడ్డి పద్మారావు, కొత్తపేట నల్లవెల్లి సాయిలు, వడ్డెం నర్సయ్య, కోఆప్షన్ మెంబర్ నయీం, యూసఫ్, సర్పంచ్ అంజయ్య, జాకీర్, మహిళా అధ్యక్షురాలు పుప్పాల గీత, అల్వాల బుచ్చమ్మ, ఎన్నోళ్ల రాజు, లక్కిడి యాదగిరి, సురేష్, గంగి సాయిలు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ తెలంగాణ అమర వీరులకి జై కేసీఆర్.
కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
జగనన్న నాయకత్వం జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, గోవన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం,
అమర్ హై ప్రొఫెసర్ జయశంకర్ సార్, అమర్ హై, అమర్ హై, అమర్ హై ప్రొఫెసర్ జయశంకర్ సార్,
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. తెలంగాణ ఈరోజు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా డిచ్పల్లి మండల కేంద్రంలో డిచ్పల్లి మండల పార్టీ ఆధ్వర్యంలో మా రూరల్ మాజీ శాసనసభ్యులైనటువంటి బాజిరెడ్డి గోవన్న గారి ఆదేశాల మేరకు, అలాగే నిజామాబాద్ రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి జగనన్న గారి ఆదేశాల మేరకు రాష్ట్ర అవతరణ దినోత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఎందరో అమరవీరుల త్యాగ ఫలితంగా ఈ రాష్ట్రం సాధించుకున్నాం. సాధించుకున్న రాష్ట్రం మరి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో పది సంవత్సరాలు సుభిక్షంగా పరిపాలించబడింది. నేడు ప్రజలందరూ కూడా ఎంతో కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంతో అష్ట కష్టాలు పడుతున్న మన సందర్భం మనం చూస్తూ ఉన్నాం. రాబో రోజుల్లో కూడా ప్రజలందరూ కూడా కేసీఆర్ గారిపై మొగ్గు చూపి మరి టీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళొకసారి ప్రజలందరూ కూడా కేసీఆర్ గారిని ఆశీర్వదించాలని తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా మా డిచ్పల్లి మండల ప్రజలందరికీ, అలాగే మా బాజిరెడ్డి గోవన్న గారికి, జగనన్న గారికి, కవితక్క గారికి, కేటీఆర్ గారికి రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ. అమర వీర.
ఈరోజు జూన్ రెండవ తారీఖు రోజున పవిత్ర మన తెలంగాణకు పవిత్రమైనటువంటి రోజు. గత పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం తర్వాత కేసీఆర్ మడమ తిప్పని పోరాటం చేయడం వలన ఈ యొక్క తెలంగాణ రాష్ట్రము గత పన్నెండు సంవత్సరాల క్రితము ఏర్పడడం జరిగింది. ఏర్పడిన రాష్ట్రాన్ని తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు పరిపాలించడము, దాంట్లో ముఖ్యమైనటువంటి మా నాయకుడు బాజిరెడ్డి గోవర్ధన్ గారు పది సంవత్సరాలు ఈ రూరల్ కాన్స్టిట్యున్సీలో సేవ చేయడం జరిగింది. ఆ రోజు చూసుకుంటే ఎందరో అమరవీరు అమరవీరులు బలియా ప్రాణాలు తెగించి బలియాగం చేయడం వల్లే ఈ తెలంగాణ ఏర్పడ్డది. ఆ ఏర్పడ్డ తెలంగాణను ఈ రోజు పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని చూస్తూ ఉంటే ఒక పక్కన బాధపడతా బాధ ఇస్తూ ఉన్నది. ఒక ప ఒక పక్కన రైతులు కానీ, ఒక పక్కన వితంతులు కానీ, ఒక పక్కన కార్మికులు కానీ, కర్షకులు కానీ ఎంతోమంది బాధపడుతున్నటువంటి రోజు చూస్తున్నాము. గత పది సంవత్సరాలు సుభిక్షంగా ఉన్నటువంటి తెలంగాణ ఈ రోజు ఎడారిగా మారే పరిస్థితి కనబడుతున్నది. వడ్లు కొనే నాయకుడు లేడు, ఒక పక్క చూస్తూ ఉంటే రేషన్ కార్డులు ఇవ్వడం లేదు, ఒక పక్క చూస్తూ ఉంటే రైతు బంధు రావడం లేదు, బోనస్ ఇవ్వడం లేదు, కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇవ్వడం లేదు. మాయ మాటలు చెప్పి ఆ రోజు వచ్చినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ మీరు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో అయ్యా రేవంత్ రెడ్డి గారు మీరు అమలు చేయవలసిందిగా మనవి చేస్తున్నాము. ఈ తెలంగాణ ప్రజలు ఎంతో ఆశతోటి మిమ్మల్ని గెలిపించారు. మీరు చెప్పినటువంటి మాయ మాటలు నమ్మినారు. ఆ మాయ మాటల వలన మీకు ఓట్లు వేసినారు. కనుక దయచేసి తెలంగాణ అవతరణ దినం రోజన్న ఈ రోజు మీరు హైదరాబాదులో మీరు ప్రకటించే ఏవైతే ఉన్నాయో అవిటినైనా స్పష్టంగా ప్రకటించండి. ప్రకటించినట్లయితే ఈ తెలంగాణ ప్రజల యొక్క చెవుల నుండి ఏంటంటే గడియలను ఇడిపోతాయి. తెలంగాణ రాష్ట్రంలో తొలి ముఖ్యమంత్రి ఉన్న ఆ రోజు కేసీఆర్ గారు పది సంవత్సరాల పాలన బడుగులు, బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంగా ఉండేవారు. ఈరోజు నానా విధంగా ఇబ్బంది పడుతున్నారు. ఇట ఇలాంటి ఇబ్బందులు వస్తాయని చెప్పి తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా అనుకోలేదు. ఇలాంటి సమస్యలు రావద్దని చెప్పి మరి యొక్క తెలియజేస్తూ, ముఖ్యంగా మా యొక్క ఇన్ఛార్జి బాజిరెడ్డి గోవర్ధన్కి, జగన్ గోవర్ధన్ అన్న గారికి, జగనన్న వారికి ఈ యొక్క తెలంగాణ వచ్చినటువంటి సందర్భంగా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.